Good morning everyone. Today సెషన్లో ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ దాకా ఆంధ్రాలో జరిగిన ఈవెంట్స్ గురించి చూద్దాం. దాంట్లో భాగంగా మితవాద యుగం. మితవాద యుగం అంటే from eighteen eighty five to nineteen nought five. ఈ మితవాద యుగంలో ఏంటంటే ముఖ్యంగా దేనికోసం పెద్దగా వెళ్ళి వాళ్ళతో అహింస విధానం విధానంలో వెళ్ళి పోరాడరు అనమాట. జస్ట్ ఒక రిక్వెస్ట్ లెటర్ లాగా రాసుకుంటారు, మాకు ఇవి చేసి పెట్టండి అని చెప్పేసి ప్రాధాయపడతారు. ప్రేయర్ అండ్ పిటిషన్ చేస్తారనమాట ఎక్కువగా. ఇక్కడ కొన్ని అసోసియేషన్స్ అనేవి ఫామ్ అయి ఉన్నాయన్నమాట. అవి చూస్తూ ఈ పీరియడ్లో ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ నుంచి నైన్టీన్ నాట్ ఫైవ్లో ఆంధ్రాలో ఏం జరిగిందో చూద్దాం. First Madras native association. ఈ మద్రాస్ నేటివ్ అసోసియేషన్ అనేది గాజుల లక్ష్మీ నరసు శెట్టి అనే అతను స్థాపించారనమాట. గాజుల లక్ష్మీ నరసు శెట్టి, అతనికి ఒక పత్రిక కూడా ఉంది, దాని పేరు క్రిసెంట్. నెక్స్ట్ మద్రాస్ నేటివ్ అసోసియేషన్కి మొదటి అధ్యక్షుడు ఎవరు అంటే ఎస్ ఎవరైతే స్థాపించారో వాళ్ళే గాజుల లక్ష్మీ నరశెట్టి. సెక్రటరీ సోమసుందరం శెట్టియార్. పద్దెనిమిది వందల యాభై తొమ్మిది అండ్ పద్దెనిమిది వందల అరవై ఒకటిలో రెండు విజ్ఞాపన పత్రాలు ప్రభుత్వానికి సమర్పించారంట. వాళ్ళ ప్రజల సమస్యల గురించి రెండు పిటిషన్స్ పెట్టినారనమాట, ఇలా చేసి పెట్టండి మాకు అని చెప్పేసి పనులు. నెక్స్ట్ మద్రాస్ మహాజన సభ. మద్రాస్ మహాజన సభ పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో స్థాపించబడింది. దీని ప్రెసిడెంట్ పి రంగయ్య నాయుడు. దీనికి ఒక సెక్రటరీ ఉన్నారు, పి ఆనందాచార్యులు. పి ఆనందాచార్యులు యొక్క పేపర్ మాసపత్రిక ఏంటంటే వైజయంతి. వైజయంతి అనే మాసపత్రికను పి ఆనందాచార్యులు ఎస్టాబ్లిష్ చేశారన్నమాట. దానికి ఫౌండర్ అతను. ఇంకా అతని గురించి కొన్ని విషయాలు ఉన్నాయి, తర్వాత చూద్దాం. ఇక్కడ ప్రజా వీళ్ళ వీళ్ళ ఎయిమ్ ఏంటంటే మద్రాసు మహాజన వాళ్ళ ఎయిమ్ ప్రజల సమస్యలను తీర్చడం. ఈ మద్రాసు మహాజన సభ కింద కాకితి కాకినాడ సాహితీ సభ అనేది ఒకటి జరిగిందనమాట. ఈ కాకినాడ సాహితీ సభ వల్ల మద్రాసు మహాజన సభ వెలుగులోకి వచ్చింది. ఈ సభ బాగా హిట్ అవడం వల్ల, సక్సెస్ అవడం వల్ల మన మద్రాసు మహాజన సభ అనేదానికి మంచి పేరు వచ్చిందనమాట. పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు మధ్యలో రెండు విజ్ఞాపన పత్రాలు ఇచ్చారు వీళ్ళు కూడా. వాళ్ళు ఇచ్చినట్లుగా వీళ్ళు ఇచ్చారు. వాళ్ళు eighteen fifty nine and eighteen sixty వన్లో ఇచ్చారు మద్రాస్ నేటివ్ అసోసియేషన్.
Eighteen eighty four eighty five మధ్యన రెండు పిటిషన్స్ ఇచ్చారు. ఆ పిటిషన్స్ ఏంటంటే రెండు, ఒకటి ఐసిఎస్ ఇండియన్ సివిల్ సర్వీసెస్, ఇంతకుముందు ఇప్పుడు ఐఏఎస్ అంటున్నాం కదా, అప్పుడు ఇండియన్ సివిల్ సర్వీసెస్ అనేవాళ్ళు. ఆ ఐసిఎస్ పరీక్షను ఏజ్ పెంచాలి ఫస్ట్ వాళ్ళ ప్రేయర్. సెకండ్ ప్రేయర్ వచ్చేసి భారత్ అండ్ ఇంగ్లాండ్లో ఎట్ ఏ టైం జరిపించాలి ఈ ఎగ్జామ్, ఐసిఎస్ ఎగ్జామ్. ఈ రెండు పిటిషన్స్ వాళ్ళు రైజ్ చేశారనమాట మద్రాస్ మహాజన సభ సంబంధించి. మద్రాస్ నేటివ్ అసోసియేషన్ చూసుకుంటే దానికి అధ్య అధ్యక్షుడు Gajula Lakshminarasasetty. Eighteen fifty two February twenty సిక్స్త్న మద్రాస్ native association అనేది ఫామ్ అయింది. ఇతనికి ఒక పత్రిక ఉంది, దాని పేరు క్రిసెంట్. ఇతనికి ఒక సెక్రటరీ ఉన్నాడు, Somasundaram Chettiar. Eighteen fifty nine and eighteen sixty వన్లో రెండు పత్రాలు ప్రభుత్వానికి సమర్పించారన్నమాట ప్రజా సమస్యల గురించి. నెక్స్ట్ మద్రాస్ మహాజన సభ, దీనికి ప్రెసిడెంట్ రంగయ్య నాయుడు, సెక్రటరీ పి ఆనందాచార్యులు, చారులు అని గుర్తుపెట్టుకోండి, పి ఆనందాచార్యులు. చారులు వైజయంతి అనే ఆవిడ్ని ఇష్టపడ్డాడు అని గుర్తుపెట్టుకోండి. చ అందుకని చెప్పి వైజయంతి మాసపత్రికను అతను ప్రచురించాడని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ప్రజల సమస్ సమస్యలు పరిష్కరించడం మద్రాస్ మహాజన సభ యొక్క ముఖ్య లక్షణం. అసలు ఈ మద్రాస్ మహాజన సభ ఎలా ఫేమ్లోకి వచ్చింది? కాకినాడ సాహితీ సభ బాగా జరిగిందనమాట. ఆ రెప్యుటేషన్ వల్ల మద్రాస్ మహాజన సభ గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. Eighteen eighty four eighteen eighty five మధ్యలో రెండు విజ్ఞాపన పత్రాలు ఇచ్చారు. ఒకటి ఐసిఎస్ పరీక్ష వయోపరిమితిని, ఏజ్ లిమిట్ని పెంచండి అని. నెక్స్ట్ భారత్లో ఇంగ్లాండ్ అండ్ ఇంగ్లాండ్లో ఎట్ ఏ టైం ఎగ్జామ్ జరగాలి ఐసిఎస్ అని చెప్పి మద్రాస్ మహాజన మహాజన సభ రెండు పిటిషన్స్ అయితే పెట్టింది. నెక్స్ట్ అసలు ఆంధ్రాలో చెప్పాలంటే జాతీయ భావం తక్కువ. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇండియన్ అసోసియేషన్ స్థాపకుడు ఎవరు? సురేంద్రనాథ్ బెనర్జీ. ఈ సురేంద్రనాథ్ బెనర్జీ మన ఆంధ్ర ప్రాంతంలో పరిపా పాలించి ఇలా టూర్ వేసి చూశాడనమాట ఇక్కడ పరిస్థితులు. అప్పుడు కొన్ని మీటింగ్స్ పెట్టి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఎలా మనల్ని బ్రిటిషర్స్ తొక్కేస్తున్నారు అని వాళ్ళకి జాతీయ భావన అనేది తీసుకొచ్చాడనమాట. ఎవరు? మన సురేంద్రనాథ్ బెనర్జీ. ఇతను పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో ఇండియన్ అసోసియేషన్ అనే వ్యవస్థ స్థాపించాడు సురేంద్రనాథ్ బెనర్జీ. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆంధ్రాలో పర్యటించాడనమాట. నెక్స్ట్ INC. ఐఎన్సికి ఎవరెవరు ఆంధ్ర నుంచి వెళ్ళి ప్రాతినిధ్యం వహించారు? INC ఫస్ట్ ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో ఏఓ హ్యూమ్ గారి ద్వారా స్థాపించబడింది. దీంట్లో ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో ఫస్ట్ కాన్ఫరెన్స్ జరిగిందనమాట.
ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ first conference first session eighteen eighty ఫైవ్లో జరిగింది. అది బాంబేలో జరిగింది. దీనికి డెబ్బై రెండు మంది హాజ హాజరయ్యారు మొత్తం ఇండియా వైడ్గా. దీనికి అధ్యక్షుడు వచ్చి ఉమేష్ చంద్ర బెనర్జీ. ఆంధ్ర నుంచి చూస్తే పి ఆనందాచార్యులు, ఇందాక చార్లు అని చెప్పాను కదా, P Anandacharyulu. Next Gutti Kesava Pillai from Gooty. Next P Rangaiah Naidu, ఇతను మద్రాసులో ఉంటున్న ఆంధ్ర వ్యక్తి అనమాట. వెంకట సుబ్బారాయుడు అనే అతను సేమ్, అతను కూడా మద్రాసులో ఉంటున్న ఆంధ్ర వ్యక్తి. నరసింహనాయుడు, వీళ్ళ ఐదుగురు మన ఆంధ్ర తరపున రిప్రజెంట్ చేశారనమాట ఆ సభలో. ఎయిటీన్ ఎయిటీ సిక్స్లో దాదాబాయి నౌరోజీ ఐఎన్సికి కలకత్తా సెషన్ అది. ఆ ఐఎన్సి కలకత్తా సెషన్కి Dadabhai Naoroji president. Four nought eight members attend అయ్యారనమాట దాంట్లో. దాంట్లో ట్వంటీ వన్ మెంబర్స్ మన ఆంధ్ర నుంచి వచ్చారు. ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్, ఐఎన్సిలో తొలి మహిళ, తెలుగు మహిళ ఎవరు ఎన్నికయ్యారంటే కనకమ్మ, కనక కనకమ్మ అంటారు. ఆవిడ ఎలక్ట్ అయ్యారనమాట ఐఎన్సికి. నెక్స్ట్ ఆనందాచార్యులు, చార్లు గురించి చూద్దాం. ఈయన మద్రాస్ మహాజన సభకు సెక్రటరీగా పనిచేశాడు eighteen eighty four eighty five eighty five మధ్యలో. నెక్స్ట్ ఎయిటీన్ నైంటీ వన్ నాగ్పూర్లో సెవెంత్ ఐఎన్సి సెషన్ జరిగింది. దానికి అధ్యక్షుడు ఎవరంటే మన చారి, పి ఆనందాచారి. నెక్స్ట్ ఇతనికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేదని అనుకుంటున్నాం కదా, వైజయంతి మాసపత్రిక, ఇతని మాసపత్రిక పేరు. Next eighteen ninety one Nagpur session, eighteen ninety వన్లో నాగ్పూర్ సెషన్ జరిగింది కదా, దాంట్లో ఇతనికి పి ఆనందాచార్యుడు ఒక్కడే చేసుకోలేడు కదా, దానికి సంబంధించిన ఏదన్నా రిజల్యూషన్స్ రాయడం అట్లాంటివి, దానికి హెల్ప్గా ఒక ఇద్దరు హెల్ప్ చేశారనమాట. ఏసీ పార్థసారథి నాయుడు, ఈయన ఆంధ్ర ప్రకాశ పత్రిక వ్యవస్థాపకుడు. నెక్స్ట్ నేపాతి సుబ్బారావు, నేపాతి సుబ్బారావు ఇంకా మనకి చాలాసార్లు వస్తాడనమాట ఈ nineteen forty seven eighteen eighty five నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ మధ్యలో ఈవెంట్స్లో జరుగుతూ ఉంటాయి, వాటిలో వస్తూ ఉంటాడు. నేపాతి సుబ్బారావుకి ఒక బిరుదుంది, ఆంధ్ర భీష్ముడు అని అంటారు అతన్ని. అతను రాజమండ్రికి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ జిల్లా సభలు. ఈ ఐఎన్సి ఫస్ట్ సెషన్ ఏదైతే ఉందో eighteen eighty five I N C Congress సెషన్లో ఒక తీర్మానం తీసుకొచ్చారనమాట, జిల్లా సభలు అని పెట్టాలని. ఆ జిల్లా సభల్లో కృష్ణా జిల్లా సభలు, గోదావరి జిల్లా సభలు బాగా ఫేమస్ అయ్యాయి అన్నమాట. ఇప్పుడు present P C C chief Rahul Gandhi, P C C chief Sonia Gandhi అలా అంటుంటాం. ఈ పీసీసీలు దీన్ని ప్రాతిపదికంగా తీసుకుని వచ్చాయన్నమాట. జిల్లా సభలని ప్రాతిపదికంగా తీసుకొని ఇలా మీటింగ్స్ పెట్టాలి, తెలుసుకోవాలి ఆ రీజన్ని ఎంత డెవలప్ అవుతుందని తెలుసుకోవడానికి ఈ పీసీసీ మీటింగ్స్ ఎలా పెడుతున్నారో అప్పుడు జిల్లా సభలు అట్లా పెట్టేవారు అనమాట. పీసీసీ అంటే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ. నెక్స్ట్ కృష్ణా జిల్లా సభలు. కృష్ణా జిల్లా సభలు చూస్తే ఎయిటీన్ నైంటీ టూలో ఆగస్టులో ఫస్ట్ సభ జరిగింది. ఇది ఎక్కడ జరిగిందంటే గుంటూరులో జరిగింది. ఎయిటీన్ నైంటీ త్రీలో మచిలీపట్నంలో జరిగింది. ఎయిటీన్ నైంటీ ఫోర్లో ఏలూరులో జరిగింది. ఈ ఏలూరు సభ ఇంపార్టెంట్ అనమాట. ఈ ఏలూరు సభలో ఏంటంటే రైతులందరూ కలిసి వాళ్ళ సమస్యల గురించి డిస్కస్ చేసుకుని రైతు సంఘం అనేది ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. నెక్స్ట్ నీటి తీరువా పన్నులు అంటారు, వాటర్ యూజర్ ఛార్జెస్ అసోసియేషన్. ఇప్పటికి కూడా ఉన్నాయి వాటర్ యూజర్ ఛార్జెస్. ఎవరన్నా పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఉంటే తెలుస్తుంది. ఇరిగేషన్కి సంబంధించి వాటర్కి ట్యాక్సెస్ కట్టించుకుంటారనమాట. ఇరిగేషన్కి వాటర్ యూజర్స్ అసోసియేషన్ అంటారు. ఆ నీటి తీరువా పన్నులు అక్కడ వాళ్ళు కట్టించుకుంటారు. ఇక్కడ ఇప్పుడు బ్రిటిష్ ఉన్నారు కదా, ఆ టైంలో వాళ్ళు బ్రిటిషర్స్ ఏం చేశారు, బాగా పన్ను పెంచేశారనమాట. ఇది దాన్ని వ్యతిరేకిస్తూ వీళ్ళు ఆ పన్ను తగ్గించే వరకు మనం వ్యవసాయమే చేసేదేలే, అంటే తగ్గేదేలే అన్నట్టు చెప్పారనమాట. నెక్స్ట్ నైన్టీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్లో ఒక సెషన్ జరిగింది, కృష్ణా జిల్లా సభలో సెషన్. అది ఎక్కడ జరిగిందంటే గుడివాడ జిల్లాలో, గుడివాడ తాలూకాలో అంగలూరు అనే గ్రామంలో సభలు జరిగాయన్నమాట. ఇందులో వ్యవసాయ బ్యాంకులు, మనకి అగ్రికల్చరల్ బ్యాంక్స్ కావాలి, primary agriculture credit societies banks మనకి చాలా అవసరం ఉంది. ఆ వ్యవసాయ అగ్రికల్చర్ బ్యాంకులు మనకు వస్తే వాటికి చిన్నగా చిన్న చిన్నగా లోన్ తీసుకొని మనం వ్యవసాయం అనేది బాగా చేసుకోవచ్చు అని వ్యవసాయ బ్యాంకులు ఏర్పాటు చేయాలని తీర్మానించారనమాట నైన్టీన్ హండ్రెడ్లో. నెక్స్ట్ గోదావరి సభలు eighteen ninety five May thirty June one మధ్యలో ఈ సభలు జరిగాయి. గోదావరిలో కాకినాడలో జరిగాయి. దీనికి అధ్యక్షుడు ఎవరు? నేపాతి సుబ్బారావు. ఇంకా వస్తూనే ఉంటాడు నేపాతి సుబ్బారావు. అతన్ని ఆంధ్ర భీష్ముడు అంటారు, రాజమండ్రికి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ ఈ సెషన్లో బిట్స్ చూస్తే ఏమే అంటే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఇవి రావచ్చు అని చెప్పి, అలా అని కాదు, మీరు మొత్తం చదువుకుంటే మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది ఒకసారి మొత్తం చదివేస్తే. పత్రికలు పత్రికలు చూస్తే క్రిసెంట్ మద్రాస్ నేటివ్ అసోసియేషన్ యొక్క అధ్యక్షుడు ఉన్నాడు కదా, గాజుల లక్ష్మీ నరసెట్టి, అతను ఒక పత్రిక పెట్టాడు, క్రిసెంట్ దాని పేరు. నెక్స్ట్ వైజయంతి, మన చార్లు తన గర్ల్ ఫ్రెండ్ వైజయంతి కోసం ఒక మాసపత్రిక పెట్టాడు, అది వైజయంతి మాసపత్రిక. మద్రాస్ మహాజన సభకి ఇతను సెక్రటరీగా కూడా వర్క్ చేశాడు. Next seventh I N C Congress సెషన్లో, నాగ్పూర్ సెషన్లో ఇతను అధ్యక్షుడు. ఆంధ్రప్రకాశ పత్రిక అనేది ఒక పత్రిక ఉంది, దానికి ఏసీ పార్థసారథ నాయుడు అనే ఆయన వ్యవస్థాపకుడుగా ఉన్నాడు. ఇవి పత్రికల గురించి చూస్తే. Next women women role eighteen eighty ఫైవ్లో INC Congress sessions select అయ్యాయి కదా. ఎయిటీన్ ఎయిటీ సిక్స్ దాదాబాయి నౌరోజీ కింద four nought eight members from all over ఇండియాలో, పాన్ ఇండియాలో వచ్చినారు. దాంట్లో మన ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు కనకమ్మ, ఆమె ఫస్ట్ తెలుగు మహిళ. ట్వంటీ వన్ మెంబర్స్ పోయారు మన ఆంధ్ర నుంచి రిప్రజెంటేషన్కి. దాంట్లో ఒక మహిళ కూడా ఉంది, ఆమె పేరు కనకమ్మ, వనక కనక కనకమ్మ. నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ బిట్ ఏమన్నా వచ్చేదానికి ఛాన్స్ ఏమైనా ఉంటే రికమెండేషన్స్ ఏ ఏవి Madras Mahajana Sabha eighteen eighty four eighteen eighty ఫైవ్లో రెండు విజ్ఞాపన పత్రాలు ఇచ్చారని చెప్పాం కదా మద్రాస్ మహాజన మహాజన సభ బ్రిటిషర్స్కి. ఆ రెండు ఏంటేంటివి, ఐసీఎస్ ఎగ్జామ్ యొక్క వయోపరిమితిని పెంచాలి, అండ్ నెక్స్ట్ ఇంగ్లాండ్ అండ్ ఇండియాలో ఎట్ ఏ టైం ఈ పరీక్ష అనేది నిర్వహించాలి. Thank you. Next Vande Mataram ఉద్యమంతో ఇంకో వీడియోలో వస్తాను.